హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా డిజైనర్ బ్లౌజు cutting stitching కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే సింపుల్గా కుట్టేయచ్చు. మీరు ఫస్ట్ టైం కుడుతున్నా కూడా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. అయితే మీరు కన్ఫ్యూజన్ అయిపోతే మాత్రం ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నాను. కింద స్ట్రైట్ ఒక లైన్ వేసేసుకోండి. మనకి కింద కొద్దిగా హైట్ పెంచమన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. నేను పేపర్తో పని లేకుండా కట్ చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. మొత్తానికి దగ్గర దగ్గర ఒక 1.5 ఇంచ్ అయితే హైట్ అనేది వచ్చింది. సో ఇందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత వెళ్ళిపోతుందండి, ఎందుకంటే పేపర్ కటింగ్ చేయట్లేదు కదా అందుకుని. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు వచ్చింది. నెక్స్ట్ తర్వాత 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం. తర్వాత హైట్ మీరు ఎలా మార్కింగ్ వేసుకోవాలో చెప్తాను. అయితే మీరు ఫస్ట్ టైం కుడితే మాత్రం మీరు ఖచ్చితంగా పేపర్ కటింగ్ చేసుకోండి, మీకు 100% కరెక్ట్గా వస్తుందండి. తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మీరు హైట్ అయితే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే స్ట్రైట్గా లైన్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి నెక్ డిప్ తెలియాలంటే ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేస్తాం కదా కింద మనకి పట్టి కోసం. అదేవిధంగా ఇలా డైరెక్ట్గా తీసుకున్నారనుకోండి మీకు అర్థం కాదనమాట. ఇక్కడ 4 ఇంచెస్ అలా తీసుకుంటే నెక్ డీప్ అనేది ఎంత వస్తుందో అర్థం కాదు. 3.5 అయితే 3.5, 4 అయితే 4, ఎంత తీసుకున్నా కూడా ఇక్కడ మనం ఖర్చుకి ఎంత అయితే పెట్టినామో అంత వదిలేసుకుని మీరు నెక్ డీప్ చూసుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడికి నెక్ డీప్ అనమాట. అర్థమైంది కదా? మనం ఖర్చుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, కట్ చేసి కుట్టాలి కదా, అందుకని ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అలా ఎక్కువ తీసుకున్నాము. కింద 9 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, పైన కూడా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని చెస్ట్ లూజ్కి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈ చెస్ట్ లూజ్ 9 ఇంచులు అన్నాను కదా, వెనకాల మనకి థ్రెడ్స్ పెట్టమన్నారు. 9 ఇంచులకి 5.5 కలుపుకోవాలండి. థ్రెడ్ పెట్టుకుంటే, థ్రెడ్ పెట్టుకోకపోతే 5 ఇంచులు కలుపుకోవాలన్నమాట. చెస్ట్ లూజు 9 ఇంచులు కాబట్టి దానికి ఒక 5 ఇంచులు కలుపుకున్నాను అనుకోండి, నాకు 14 ఇంచులు వచ్చింది. దాంట్లో సగం 7 ఇంచులు. షోల్డర్ వచ్చేసి 7 ఇంచులకు ఇచ్చుకున్నాను. చంక డౌన్ కూడా 7 ఇంచులు ఇచ్చుకుని ఒకసారి చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. తర్వాత ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తీసుకోండి. అయితే ఇక్కడ ముడతలు రాకుండా ఉండటానికి, అంటే కొంతమందికి ముడతలు వస్తుంది, అలా రాకుండా ఉండటానికి ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకున్నారంటే ముడతలు రావన్నమాట. కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా కర్వ్ అనేది తీసేసుకోవాలి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చంక రౌండ్ 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు వచ్చిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. గీత దగ్గర నుంచి నాకు కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చిందండి. చూడండి, కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. మనం ఖర్చుకు ఒక పావు ఇంచు వదిలేసి ఆ చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ విడత వచ్చేసి 4 ఇంచులు వచ్చింది. డౌన్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలా 3.5 తీసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసేయండి.
ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి ఇలా మొత్తం కూడా. సో ఇది కూడా అయిపోయింది. ఒక హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు మనకి ఇక్కడ థ్రెడ్ పెట్టుకుంటానికి వదిలేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. అయితే ఇక్కడ రౌండ్ వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి రౌండ్ వస్తుంది. రౌండ్ కోసం మీరు కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. 3.5 నుంచి 4 ఇంచుల వరకు ఇచ్చుకోవచ్చండి. కానీ ఇలాంటి బ్లౌజులు కొంచెం బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే కొంచెం దింపుతాను. ఇలాగా చిన్నగా పెట్టుకుంటే లుక్ అనేది రాదనమాట. ఇలా కర్వ్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట నీట్గా కర్వ్ రావడానికి ఇలాగా. ఎందుకంటే బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇలాగా చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది. లేదనుకుంటే ఈ లోపలే కావాలనుకుంటే ఈ లోపల తిప్పుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, మీ ఇష్టం. మాకు ఇక్కడే కావాలనుకుంటే ఇక్కడ తిప్పుకోవచ్చు. మాకు ఇక్కడ షేప్ అనేది బాగా రావాలి అంటే మా కట్ వర్క్ అనేది మాకు కనిపించాలి ఇలాగా అంటే ఇలా క్రాస్గా తీసుకోవచ్చు. ఇలాగా ఇలా క్రాస్గా తీసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. ఒకసారి మీరు ఎవరిదైనా బ్లౌజులు వేసుకున్నప్పుడు చూస్తారు కదా, ఇంత మరీ బ్రాడ్గా ఉందేంటి, అంత ఉంటే బాగోదు అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలాంటి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. మీ బాడీని తగ్గట్టే మీకు డిజైన్ అనేది చేసుకోవాలండి, మరీ ఓవర్ డీప్ అయినా కూడా బాగోదు. సో మొత్తానికి నేనైతే 4 ఇంచులు రౌండ్ నెక్ అయితే తీస్తున్నాను ఇలాగా 4 ఇంచులు విడ్తుతోటి. అప్పుడు నీట్గా రౌండ్ వస్తుంది. వాళ్ళు రౌండ్ కావాలన్నారు. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని మీరు ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి తీసుకుంటే ఇబ్బందిగా ఉంటే హ్యాండ్తోనే తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది పెద్దగా ఉంది కదా రౌండ్ అనేది. సో మీరు ఏం చేస్తారంటే ఇలాగా రౌండ్ తీసేసుకోండి. సో నెక్ విడత వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసాను. ఇక్కడ కట్ వస్తుంది అనమాట ఇలాగా. సో మనకు వచ్చేసి క్యాన్వాస్ వేసుకుని తిప్పుకోవాలండి, లేకపోతే అస్సలు బాగోదు. పల్చగా ఉంది క్లాత్ అనేది, ఒరిజినల్ క్లాత్. అందుకని ఇలాగ కట్ వర్క్ అనేది మనం క్యాన్వాస్తోనే తీసుకోవాలి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఆ తర్వాత క్యాన్వాస్ తోటి కుట్టుకుందాం. ప్రజెంట్ అయితే నేను డిజైన్ చూపిస్తుందండి, నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఇబ్బందిగా ఉంటే మాత్రం పేపర్ కటింగ్ చేసుకోండి. ఇదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఫస్ట్ కట్ చేసేసుకుందాము. ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ని కట్ చేసుకుందాం ఫస్ట్ వచ్చేసి. సో దీన్ని ఇలాగ ఓపెన్ చేసేయండి. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? షేప్ అనేది పిరమిడ్ షేపు, హౌస్ షేపు ఎలా ఉన్నా చూడండి, క్రాస్గా ఉంది కదా, అలా వస్తుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని పక్కన పెట్టి లైనింగ్ క్లాత్ని క్రాస్గా కట్ చేస్తాను. ఇలాగా క్రాస్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా ఓపెన్ చేసేస్తాను. ఎందుకంటే మనకి 2 పీసెస్ కావాలి కదా, అటు ఇటు మనకి క్యాన్వాస్ అనేది కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టుకునేటప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, నాకైతే 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచులకు సరిపోయేంత క్యాన్వాస్ అయితే తీసుకుంటాను. అటు 15 ఇటు 15 ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఒరిజినల్ క్లాత్ను కూడా దీన్ని కూడా ఇలాగే పెట్టేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిగతాదంతా కూడా కింద పార్ట్ అనమాట. ఇది కింద పార్ట్, అది వచ్చేసి పైన పార్ట్. చూడండి, ఇది వచ్చేసి పైన పార్ట్, ఇది వచ్చేసి కింద పార్ట్. ఇప్పుడు క్యాన్వాస్ కట్ చేసేసుకుందాము. దీన్ని ఓపెన్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. దేని దానికి సపరేట్గా కరెక్ట్గా పెట్టుకుని ఓపెన్ చేసుకోండి. మళ్ళీ హెచ్చు తగులు వచ్చిందంటే ఇబ్బంది పడాలి. క్యాన్వాస్ తీసేసుకున్నానండి. దీన్ని కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేసుకోకూడదు. చూడండి ఇలాగా ఎంత వచ్చిందో చూసుకోండి ఒకసారి. మనకి ఖర్చులు కూడా కావాలి కదా క్యాన్వాస్కి, కాబట్టి 1.5 2 ఇంచులు విడ్తుతోటి కట్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం 2 పీసెస్ మనకి. సో ఇక్కడ మనకి ఉక్స్ పట్టి, కాజా పట్టి లేదంటే థ్రెడ్స్ పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ వరకు క్యాన్వాస్ వస్తే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇంత కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇంకొక పీసు మొత్తానికి మనకి లెఫ్ట్ రైట్ రెండు కావాలి కదా, అందుకుని అయిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెడదాము. దీన్ని స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు లైన్ వేసుకోవాలన్నమాట ఉంచుకుని, ఎందుకంటే కట్ వర్క్ కదా, మనకి ఖర్చులు కావాలి కాబట్టి.
ఇలాగ ఏదైనా ఒక మూత తీసేసుకుని మనం అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ టచ్ అయ్యేటట్టు మీరు ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కొంచెం పెద్ద మూత తీసుకోండి, కట్స్ అనేవి పెద్దగా వస్తాయి అన్నమాట. చిన్నవి తీసుకుంటే చిన్నగా వస్తాయి, బాగోదు. అందుకని మీరు ఎక్కువ కొంచెం తీసుకోండి. ఇలా కట్స్ అనేవి ఇలా తీసుకోవాలి, ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పిన్ని పెట్టుకుని కట్ చేయండి, ఓకేనా? నాకంటే అలవాటు కాబట్టి కట్ చేస్తున్నాను, మీరు మాత్రం ఎక్కడికక్కడ పిన్ని పెట్టేసుకుని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్లోగా ఎందుకు చెప్తున్నానంటే మీకు ప్రతిదీ అర్థం కావడానికి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని మనం అంటించేసుకోవాలన్నమాట. ఒక సైడు గమ్ ఉంటుంది, ఇంకో సైడు ఉండదు. సో కాబట్టి గమ్మున్న సైడు జాయిన్ చేసుకోవాలి. అంటే ఐరన్ తోటి ఐరన్ చేసేసుకుంటే స్టిఫ్గా ఉండిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చూసుకోవాలి డైరెక్షన్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో. అప్పుడు జాయిన్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయి. ఒక్కసారి మనం గమ్ముతో జాయిన్ చేసిన తర్వాత, అంటే మనకి గమ్ అనేది జాయింట్ అయిన తర్వాత మళ్ళీ తీసేసామనుకోండి కరెక్ట్గా లేదని, ఆ గమ్ము పాడైపోతుంది అనమాట. క్యాన్వాస్ అనేది ఇంకా అతుక్కోదు. అందుకని చెప్పేసి ఫస్టే మీరు కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. చూసుకోవాలి మీకు ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా, ఇలా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. సో రెండిట్లకి ఐరన్ చేసుకుని వస్తాను. ఇటు కూడా అంతే చూసుకోండి, ఫస్టే చూసుకోవాలి ఎటు కరెక్ట్గా వస్తుందో చూసుకుంటే ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. దీనికి మనం స్టార్టింగ్ ప్రైస్ 300 నుంచి 350 వరకు, మళ్ళీ కట్ వర్క్కి పైపింగ్ వేస్తే 350 వరకు వెళ్ళొచ్చు మీ ఏరియాని బట్టి, ఎందుకంటే టైం టేకింగ్ కదా అందుకుని. సో ఇప్పుడు మనం అంతా కరెక్ట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకుందాం. ఐరన్ చేసుకుని వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ ఐరన్ చేసేసుకున్నాం కదా. ఐరన్ చేసుకున్న తర్వాత కూడా ఏమైనా ఎక్స్ట్రా క్యాన్వాస్ ఉంటే కట్ చేసుకోండి. సో ఇప్పుడు కట్ వర్క్ కట్ చేయకూడదు, జాయిన్ చేసాం కదా మొత్తం కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకుందాం. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే మొత్తం కూడా కట్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి కింద పార్ట్, కింద పార్ట్కి క్యాన్వాస్ అవసరం లేదు. సో ఇప్పుడు చూడండి, దీన్ని కూడా ఓపెన్ చేసేసేయండి ఇక్కడ. సో దీన్ని ఇలా పెట్టేసుకుని క్యాన్వాస్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఒక పిన్ని పెట్టేసుకోండి కదలకుండా ఉండటానికి. నేనైతే పిన్ని పెట్టేస్తాను. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా మళ్ళీ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలన్నమాట. చూడండి, మెయిన్ వచ్చేసి సూదిని కిందకి దింపడంలో, పాదాన్ని పైకి లేపడంలో మీరు కుట్టే దాంట్లోనే ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు థ్రెడ్ పక్కనే కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ కూడా తిప్పేస్తాను నెక్ కూడా. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసేస్తాను. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి రౌండ్ తిరిగే చోట కూడా. సో ఇలాగా మనం స్లోగా ఓపెన్ చేయాలన్నమాట. ఎక్కడ ఇబ్బందిగా ఉంటే మీకు ఇలాగా పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ని సహాయంతో తీసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో అన్నీ కూడా. చూసారా ఎంత నీట్గా వచ్చిందో కట్స్ అనేవి. ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఫస్ట్ టాప్ స్టిచ్ వేసిన తర్వాత అన్నీ ఒకసారి ఐరన్ చేస్తాను. చూడండి కార్నర్స్ కూడా ఐరన్ చేస్తే మనకి ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి కార్నర్ నుంచే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను ఇలా మొత్తం కూడా. ఇలా చూడండి, చూసారా, సూదిని కిందకి దింపడం, పాదాన్ని పైకి లేపడం, అంతే, ఇంకేమీ లేదండి. అంతా కూడా ఫినిషింగ్ అంతా కూడా దీంట్లోనే ఉంటుంది అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేద్దాం. సో ఇదే మెథడ్లో ఇంకో పార్ట్, లెఫ్ట్ హ్యాండ్ పార్ట్ కూడా ఉంటుంది కదా, అది కూడా స్టిచ్ వేసేసుకోండి సేమ్ ఇలాగే.
సో మన ఫైనల్గా అయితే ఒక పార్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో రెండోది కూడా అలాగే రెడీ చేసుకున్న తర్వాత నెక్ ఉంది. ఇక నెక్ కూడా వాళ్ళు కొంచెం బ్రాడ్గానే ఇష్టపడ్డారు కదా, ఫస్ట్ ఇలా చూడండి కరెక్ట్గా వస్తుందో లేదో. ఈ రౌండ్ దగ్గర మనకి బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ హైట్ చూసుకోవాలన్నమాట ఎప్పటికప్పుడు. హైట్ చూసుకుంటే ఇంకా కరెక్ట్గా వచ్చేసింది, పైన ఖర్చులు కింద ఖర్చులతో సహా. ఇలా కట్ చేసుకోవాలి. వీళ్ళకి బ్రాడ్ ఇష్టపడతారనమాట, అందుకనే కట్ చేశాను. దీన్ని కూడా తిప్పేస్తాను, దీన్ని కూడా తిప్పేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఉల్టా సీదా చెక్ చేసేయండి. చేసేసుకొని మనం ఖర్చులు ఎక్కువే పెట్టాం కాబట్టి ప్రాబ్లం లేదు, అందుకని పేపర్ కటింగ్ చేసుకోండి మీరైతే, మళ్ళీ బ్లౌజ్ అనేది పాడైపోతుంది. దీన్ని కూడా తిప్పేస్తాను నెక్ని. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసే ముందు ఇలాగా ఓపెన్ చేసుకుంటూ లైనింగ్ మీద స్టిచ్ పడేటట్టు వేసుకుంటూ వెళ్ళాలి ఇలా నీట్గా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మొత్తం కూడా మనం జాయిన్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా సమానంగా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇదంతా కూడా చేతితోటి నీట్గా అద్దుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను. దూరం కుట్టి పెట్టేసేయండి, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇదంతా కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఎగస్ట్రా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మనకి ఇక్కడ పోగులు బయటకు రాకుండా ఉండటానికి మన వైపుకి అంటే సీదా వైపుకి ఫోల్డింగ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ జాయిన్ చేసుకుంటాం కదా, ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ తీసేసేయండి. ఇంకో ఇలా పెట్టుకుని జాయిన్ చేసేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి, కరెక్ట్గా రావాలన్నమాట, లేకపోతే మళ్ళీ హైట్ అనేది తక్కువైపోతుంది. ఇది ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టిచ్ వేసేస్తాను కదలకుండా ఉండటానికి, తర్వాత థ్రెడ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇలా పెట్టేసేయండి.
ఇలా నీట్గా. ఇప్పుడు రఫ్ ఇచ్చేయాలన్నమాట. స్టార్టింగ్ ఎండింగ్లో ఖచ్చితంగా రఫ్ ఉండాలండి, లేదంటే మనకి వెనకాల పీలుకుపోతుంది అనమాట. టైట్గా ఇష్టపడతారు కదా కస్టమర్ ఫిట్టింగ్ అనేది. ఇక్కడ బాగా రఫ్ ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇస్తే అంత మంచిది కార్నర్ దగ్గర. ఇప్పుడు కట్ వర్క్ ఎలాగైతే కుట్టామో సేమ్ అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పిన్ను పెట్టేసుకుని ఇలాగా మొత్తం కూడా సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపి సేమ్ యాజ్ టీజ్గా మనం ఎలాగైతే కుట్టామో అలాగే ఇలాగా. తర్వాత ఇంకో స్టిచ్ వేయండి, చాలా బెస్ట్, ఎందుకంటే ఇదన్నీ కూడా మనం జాయింట్లు చేస్తున్నాం కదా, అందుకని ఇలాగా 2 సార్లు స్టిచ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ అయితే ఇవ్వండి. సో వన్ సైడ్ అయిపోయింది కదా, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే సేమ్ మెథడ్. ఇక్కడ ఖర్చుకు వదిలేసుకుని ఇక్కడ కూడా కరెక్ట్గా ఉంచుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి కానీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. చూసుకోండి, అన్ని అడ్జస్ట్మెంట్లు అంతా ఇక్కడే ఉంటాయండి. ఖచ్చితంగా మీరు చూసుకోవాలన్నమాట, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది ఫిట్టింగ్ దగ్గర. కరెక్ట్గా చూసుకుని మీరు జాయిన్ చేసుకోవాలి. పిన్ను పెట్టేసుకోండి బెస్ట్, ఇంకా చాలా బెస్ట్. సో ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం. అంటే ఇక్కడ రెండో సైడ్ కూడా రఫ్ ఇచ్చేసుకుని జాయిన్ చేసుకోవాలి. చూడండి ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఒకటికి 2 సార్లు స్టిచ్ వేయాలండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో కెమెరా అనేది పక్కకి వెళ్ళింది. ఇలాగా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇక్కడ మాత్రం రఫ్ ఇవ్వండి, స్టార్టింగ్ ఎండింగ్ ఖచ్చితంగా రఫ్ ఇవ్వాలి. సో ఇది అయిపోయింది. మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇలాగే నీట్గా పిన్ని తీసేసేయండి. మళ్ళీ సూది పడిందంటే ఇరిగిపోతుంది. ఇది మొత్తం కూడా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసామంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి వీలైతే నేను ఇదే వీడియోలో ఫ్రంట్ పార్ట్ cutting చూపిస్తాను, ఎలా కట్ చేయాలి ఏంటనేది. డాట్స్ వేసేసుకోండి. ఇలా డాట్స్ వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ cutting చూపిస్తాను. హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేసేసానండి లైనింగ్ క్లాత్ని. మిగిలిన లైనింగ్ క్లాత్ని 1.25 మీటర్ అయితే ఉండాలి ఖచ్చితంగా, డిజైనర్ బ్లౌజ్ కదా. సో ఫస్ట్ అయితే హ్యాండ్ హైట్ కూడా చెక్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఉందండి. మనకి 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకుంటాము. 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. 8వ నెంబర్తో ఎంత వచ్చినా 8, 8.25, 8.5, 8.35 ఎంత వచ్చినా కూడా 3.25 తీసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. అయితే ఇలా క్రాస్గా 8 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలా స్ట్రైట్గా చూసుకుని ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేయండి. ఇది 8 నెంబర్ బ్లౌజ్ కాబట్టి కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 8 నెంబర్ కాబట్టి పాతకు 2, 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు, 7వ నెంబర్ వస్తే 1.5 అలాగా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోతుతోటి ఇలా తీసేసుకున్నారంటే పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది. హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుందండి ఈ మెథడ్లో అయితేని. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకుందాం. 2 లేయర్స్ని తీసుకోవాలి. బై మిస్టేక్లో మీరు ఏమైనా ఎక్కువ లేయర్ తీసుకున్నారంటే ప్రాబ్లం అయిపోతుంది. 3 లేయర్ తీసుకున్నారంటే మళ్ళీ ఇబ్బందే పడాలి. ఇలాగా అంతా కూడా ఐబ్రో షేప్ వచ్చేటట్టు ఫ్రంట్ పార్ట్లో తీసుకుని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. నార్మల్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే. అయితే మనం కుట్టేసిన పీస్ని పెడుతున్నాము, కట్ చేసిన పీస్ కాదు, ఆల్రెడీ స్టిచ్ వేసిన పీస్ కాబట్టి నేను చెప్తాను చూడండి. నెక్ దగ్గర మనకి కొంచెం చేంజెస్ ఉంటాయి అంతే. అందుకనే మీరు పేపర్ కటింగ్ చేసుకోమంటున్నాను. పేపర్ కటింగ్ చేసుకుంటే మీకు ఈ తిప్పాలు ఉండవు. ఇలాగ మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని నెక్ వైపుకే ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం కుట్టేసాం కదా బ్యాక్ పార్ట్ అనేది, ఫ్రంట్ పార్ట్ కుట్టలేదు కాబట్టి ఖర్చు కావాలి కదా. సైడ్ జాయింట్ వైపుకు ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి ఇక్కడ, ఓకేనా. వీపు సైడు స్ట్రేట్గా రావాలండి, ఎందుకంటే హుక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదా బ్యాక్ సైడ్లో, అక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ వేసాం కాబట్టి మనకు ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట అంతే. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇది అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ పావు ఇంచ్ వరకు మన వైపుకి వస్తే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ హాఫ్ ఇంచ్ వచ్చాం కదా, ఈ ఫ్రంట్ సైడ్ అయితే ఒక పావు ఇంచ్ ఇవ్వాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఇక్కడ హైట్ మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 12.7 వరకు వచ్చింది, 12 మీద 7 గీతలు. సో ఇక్కడ కూడా నేను షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి 12.7కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను ఇలాగా. ఇది వచ్చేసి డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ అనమాట, వెనకాల వచ్చేసి బోట్ నెక్. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నెక్ మార్కింగ్ షోల్డర్ ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. తర్వాత వచ్చేసి నెక్ మనకు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కదా బోట్ నెక్ బ్లౌజ్కి. అందుకు మీరు ఏం చేస్తారంటే ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో నెక్ రౌండ్ అనేది చూసుకుంటే మీకు అంత డీపు రాదు, అలా అని చెప్పేసి అంత పైకు రాదు. అలా కాకుండా ఇంకో మెథడ్ ఉంటుంది. ఇలా ఉక్స్ పెట్టేసుకున్న తర్వాత అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని ఎంత వచ్చిందో దాంట్లో 1 ఇంచ్ మైనస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర చూస్తున్నాను. నాకు వచ్చేసి 6 ఇంచులు వచ్చింది కదా, ఒక 1 ఇంచ్ అయినా 3/4 ఇంచ్ అయినా తీసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే 5 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. 5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని రౌండ్ అనేది నీట్గా తీసేసుకోండి. ఇలాగా ఇలా తీసుకున్న తర్వాత కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఇంకొక డాట్ వేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇక్కడ కూడా 2.5 వచ్చేటట్టు చూసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు వస్తే మనకి బాగుంటుంది షేప్ బెల్ట్ అనేది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. మూడో డాట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలాగ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ సరిపోతుంది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ కూరని తీసేస్తాను నేను. 1.25 వరకు కూరని తీసేసాను. నాకైతే మిగిలిన క్లాత్ ఇంతే ఉందండి. చూడండి, ఈ క్లాత్తోనే మనకి షేప్ బెల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. ఫస్ట్ అయితేనే ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలండి. నాకైతే 2 ఇంచులు వచ్చింది. 2 ఇంచులు బాగోదు, కనీసం 2.5 అయినా ఉండాలి. అందుకని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా క్రాస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు 2.5 అయితే వచ్చింది. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా పొడుగ్గా వచ్చేసి మనకు ఒక 11.5 12 ఇంచులు తీసుకోవచ్చు. 3.25 ఉక్సు పట్టి వైపు షేపు, సైడ్ జాయింట్ వైపుకు 2.5, అదేవిధంగా షేప్ దగ్గర కూడా 2.5 ఇలా తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ హ్యాండ్సే కదా. హ్యాండ్స్ కోసం బార్డర్ ఉన్నది కట్ చేస్తున్నాను. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ పెట్టేసుకుని కట్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోండి ఇలాగా. ఇది అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది బాగానే ఉందండి.
ఇక్కడ క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మనకి ఎలాగో క్లాత్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. సో ఎప్పుడైనా డిజైనర్ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటే కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్న శారీస్ మీదే ట్రై చేయండి. సో అయిపోయిందండి. ఫైనల్గా బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఇలా ఉంది లుక్ అనేది. సో చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నార్మల్ డైలీ వేర్ శారీ మీదైనా సరే ఇంత ఈజీగా మనం అయితే కట్ చేసి కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.